Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రైడే స్కూల్ పిల్లలకి స్కూల్కి స్కూల్ అయితే హాలిడే కదా. మార్నింగ్ వ్లాగ్ అయితే మొదలుపెట్టాను. ఎక్కడి వరకు ఆపానన్నది వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఫ్రైడే ఇంట్లో పూజ చేసుకుంటాను నేను. ఫస్ట్ చూపించినవన్నీ మా చెట్లువే. ఈ కవర్లో తీసి దేవుడికి పెడుతున్నాను.
ఆరోగ్యం ధనసంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
అవి అయితే కొనుక్కుని తీసుకొచ్చారు. ఫ్రైడే నిజంగా ఆ రోజ్ ఫ్లవర్స్, మందారం పువ్వులు చాలా బాగా పూసినాయి. ఎందుకంటే ఆ రోజు నేను చాలా త్వరగా లేచి పువ్వులైతే కోసుకున్నాను కాబట్టి అన్ని దొరికినాయి అన్నమాట. లేకపోతే అసలు ఉంచరండి మాకు పువ్వులు. చెట్టు వేసేది నేను, కోసుకుని వెళ్ళేది జనం అన్నట్టు. ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. ఏంటంటే మనం దేవుడి పటాలకి, ఫొటోస్కి పువ్వులు పెడితే ఊడిపోతాయి కదా! ఇలా డబ్బులు రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా! డబ్బులు పెట్టుకునే రబ్బర్లు, అవైతే అలా పెట్టేసి వన్ బై వన్ పువ్వులు పెడితే మనం మళ్ళీ తీసేంత వరకు కూడా పువ్వులు అయితే పడవండి కిందకి. ఇక్కడ చాలా బాగుంటాయి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ కానించి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇన్స్టాలో చూశాను. చూసినప్పుడు షాక్ అయ్యా, అబ్బా భలే ఉంది అని చెప్పి. ఇంచక్కడ నీట్గా మళ్ళీ నేను తీసేంత వరకు కూడా అలాగే ఉన్నాయి పువ్వులు, రాలడం అన్నది లేదు. నేను పెడుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి, అటువంటిది పడలేదు. ఈరోజు వచ్చేసి నేను ఏం టిఫిన్ వేసానంటే, ఇంకెలాగా హాలిడే కదా అని చెప్పి బజ్జీలు వేయమన్నారని కొబ్బరి చట్నీ చేసి బజ్జీలు అయితే వేసానమాట. ఈ బజ్జీలకి మా ఇంట్లో చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎప్పుడు గట్టిగా రావు, స్మూత్గా భలే ఉంటాయి. అందుకని చెప్పి చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేసేసి పాలైతే గ్యాస్ మీద పెట్టేసి వీళ్ళందరికీ టిఫిన్ పెట్టేశాను నలుగురికిని. చెయ్యి కాలిపోతుంది. మా సాయి వచ్చి, అమ్మ నాకు రెండు చాలు పంచదార వేసిస్తావమ్మా అంటుంది. పంచదారతో బజ్జీలు ఎలా తింటావే, కొబ్బరి చట్నీ ఉండగా అంటే, అప్పుడు అది కూడా కొబ్బరి చట్నీ వేసుకుని తిన్నదనమాట. వాళ్ళకి పెట్టేసి మా హస్బెండ్కి కూడా పెట్టేశాను. వీళ్ళు తింటూ ఉండగా శుభ్రంగా టిఫిన్ చేసేసాం. చేసేసిన తర్వాత మా అక్క ములగరబ్బ ఇరిగిపోయిందని చెప్పి ములగాకు పొడి చేసుకుంటానన్నావు కదా అని చెప్పి అందని తెచ్చింది. తెస్తే ఆ ములగాకు పొడి ఎలాగున్నా కరివేపాకు వేరండి అన్న తప్పుకు మా హస్బెండ్ని నిజంగా మొత్తం పెద్ద రబ్బేరు చేశారు. ఇంకా చూసుకోండి, అదంతా పాడైపోద్ది కదా అని చెప్పి ఇంకా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎండలో అయితే పెట్టేసుకుని పొడి కింద అయితే ఆడేసుకుంటానమాట. ఒక డబ్బాలు వేసేసుకుని పెట్టుకుంటే మా పిల్లలు కరివేపాకు అయితే ఏరేస్తారు. ఇలా పొడి కింద అయితే వాళ్ళకి తెలియదు కాబట్టి కర్రీస్ కూడా టేస్టీగా ఉంటాయి.
ఇలా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే జెల్ వేస్తున్నాననమాట ముగ్గురికిని.
ఇలా రవే ఎవరేసారు నీకు ఆ పిలకలు?
వల్లి చూడండి సాయిని ఎలా రెడీ చేసిందో. ఫస్ట్ వల్లి ఏం చేసుకున్న తర్వాత నేను వరానికైతే వేస్తున్నాననమాట.
అదే ఇలాగా
ఇక్కడ వల్లి చూడండి ఎలా వేసిందో సాయికి.
పొల్లు పుచ్చు పొల్లు అనేస్తుంది.
నవ్వు నవ్వు అనమాట. ఇదేం జడే బాబా అంటే, వల్లి అక్కేసిందమ్మ చూడు ఎలా వేసిందో అంటుంది.
ఎవరేరు వల్లియా? రావే వల్లి.
వల్లి ఏదే అంటే ఇంట్లోకి వెళ్ళిపోయిందో సిగ్గేసేసి నేను ఎక్కడ తిడతానా అని చెప్పి.
పిచ్చిది పిచ్చిదానికి వేసింది.
ఇలా ముగ్గురికి జల వేసేసిన తర్వాత వాషింగ్ మిషన్‌లో బట్టలు అయితే తీసుకుని పైకి పట్టుకెళ్ళి ఆరేస్తారు. వీళ్ళకి చాలా ఇష్టం అలా చేతుల మీద వేసుకుని పట్టుకెళ్ళి ఆరేయడం. ఆ డ్యూటీ వీళ్ళకి హాలిడే అంటే చాలు, ఆ డ్యూటీ అయితే మాత్రం వీళ్ళే తీసేసుకుంటారు, నాకు ఇవ్వరు అనమాట. వరం వీడియో తీస్తుంది. సాయి అంటుంది, నన్ను తీవే నేను పైకి పట్టుకెళ్తున్నాను కదా అంటుంది అనమాట. అందుకు దాన్ని తీస్తుంది. వల్లీని అంటుంది, నీకు కూడా తీయాలా చెప్పు, నువ్వు కూడా పైకి పట్టుకెళ్ళినట్టు తీస్తానని. దానికి ముగ్గురు కూడా అలా వాదాలేసుకుని వీడియో తీస్తారు. కొన్ని కొన్ని అయితే నేను తీయండి అని చెప్పను, వాళ్ళే తీసి ఇస్తారనమాట. నాకు నిజంగా షాక్ అప్పుడు ఎడిటింగ్ చేసుకున్నప్పుడు చూసుకుంటా భలే తీసారనిపిస్తుంది. ఒక్కోటి అయితే మొత్తం చండాలం చేసి పడేస్తారు. ఇలా పైకి వెళ్ళి పాపం ఆరేసి వచ్చేసారనమాట.
ఏ మేడం సేయి అయిపోయి ఆరేసారా?
ఇప్పుడు నేనైతే వంట మొదలెట్టుకుని
నేను స్నానాలు చేశాను.
సింక్లో సామానం ఉంటే అవన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పి ఓ పక్కన అన్నం పెట్టేసి, ఓ పక్కనేమో పప్పు టమాటాకైతే పెట్టేశాను. ఈ లోపల వంట ఈ లోపల నాకు సింక్లో సామాను అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి నేను వంట కంప్లీట్ చేసేసుకుని సిల్వర్ సామానం క్లీన్ చేయలేదండి. వరలక్ష్మి వ్రతానికి తీసినవి అవన్నీ క్లీన్ చేశాను. వీడియో అయితే పోస్ట్ చేస్తాను చూడండి. భోజనం చేసాము అంతే. ఇంక చూడండి అమ్మమ్మ ఇంటికి అయితే వెళ్తామమ్మ, హాలిడే కదా హాలిడే కదా అన్నారు. సర్లే అని చెప్పి వెళ్ళండి. నేనైతే వద్దన్నాను, వాళ్ళ డాడీ పోలే వెళ్ళని అని చెప్పి అన్నారని చెప్పి అప్ప చెల్లెలు ఇద్దరు వెళ్ళిపోతున్నారు. అంతకన్నా ముందు సాయిగడ అయితే వెళ్ళిపోయాడండి. ఇంక ముగ్గురు లేరు. ప్రశాంతంగా త్రీ థర్టీ వరకు పడుకున్నాను. త్రీ థర్టీకి లేచి అప్పుడైతే కరివేపాకు మునగాకు పొడి అయితే తయారు చేసేసుకున్నాను అనమాట. తయారు చేసేసుకుని గాజు పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
జార్‌లో వేసుకొని.
ఇవి పక్కన పెట్టేసుకుని మళ్ళీ సింక్లో సామానం అయితే నాకు ఫుల్గా రెడీగా ఉన్నాయన్నమాట. అవి క్లీన్ చేసేసుకుని అవి క్లీన్ చేయడానికి నిజంగా ఇసుకొచ్చేస్తుంది. నాకు ఎక్కువ శాతం పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే చాలా సామానం పగడిపోతుంది. వాటర్ తాగడం, సింక్లో వేసేయడం, ఇంకా ఏదో ఒకటి స్నాక్స్ తినడం, సింక్లో వేసేయడం, ఇంక ఇలాగే ఉంటారు. చిరాకు వచ్చేస్తుంది. అవన్నీ మొత్తం క్లీన్ చేసుకుని ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత గోంగూర అయితే ఉంది. ఆ గోంగూర కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక కవర్లో పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే సిల్వర్ క్లీన్ చేసిన వీడియో అయితే పెడతానండి. స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ చాలా చాలా thank you so.
So much అండి. ఎందుకంటే నాకు ఫుల్ వీడియో పెడితే పది మంది ఇరవై మందే చూసేవారు. ఇప్పుడు నిజంగా హండ్రెడ్ దాటుతున్నాయి. ఒక్కొక్కటి అయితే వన్ కే దాటుతున్నాయి. చాలా చాలా thank you so much అండి. మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉండాలి నాకు. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అయింది. కానీ ఇప్పటికీ సక్సెస్ అవ్వలేదు అని అయితే నన్ను అందరూ అంటున్నారు. ఒక్కొక్కరు అయితే ఎంత సంపాదిస్తున్నావు అని అడుగుతున్నారు. నిజంగా మీకు మీరు అన్నందుకు నేను సంపాదించక్కర్లేదండి. ఒక్క పేరు నాకు యూట్యూబర్గా ఉంటే చాలు. అలాగే మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. ఇన్స్టాలో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే యూట్యూబ్లో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వీడియోస్ అయితే ఇలాగే చూస్తూ ఉండండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోస్ పెట్టకపోతే అందరూ ఎవ్వరు అడిగేవారు కాదు. ఇప్పుడు వీడియోస్ పెట్టకపోతుంటే వీడియోస్ పెట్టట్లేదే, ఏ రెండేసి రోజులు అలా గ్యాప్ తీసుకుంటున్నావు ఎందుకు అని అడుగుతున్నారు. మీరు అన్నట్టుగా నేను రెగ్యులర్గా వీడియోస్ పెడదాము అనుకుంటున్నా కానీ నాకు కుదరట్లేదండి వీడియోస్ తీయడం, వాటిని ఎడిటింగ్ చేయడం. వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి చాలా చాలా బద్ధకం అయితే పెరిగిపోయింది నాకు. మీరు అనుకున్నట్టుగా నేను డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తా. బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడతో ఆపేసాను వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.